నమస్కారం. బిగ్ డిబేట్ ప్రత్యేక చర్చ కార్యక్రమానికి స్వాగతం. గత 7-8 ఏళ్లుగా ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్నటువంటి జమిలి ఎన్నికల అంశం ఒక కొలిక్కొచ్చినట్టు కనపడుతుంది. ఏదైతే మాజీ రాష్ట్రపతి గౌరవ రామ్నాథ్ కోవింద్ గారు ఇచ్చిన నివేదిక ఈరోజు భారత పార్లమెంట్ ఆమోదించింది. అయితే ఆచరణ సాధ్యమా? దాదాపు 18 రాజ్యాంగ సవరణలు అవసరమవుతాయి అంటున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో పార్లమెంట్లో అధికార పక్షానికి మెజార్టీ స్వల్ప, నార్మల్ మెజార్టీ కూడా లేదు, ప్రతి మిత్రపక్షాల మీద ఆధారపడిన పరిస్థితి. అయితే నిజంగా ప్రజాస్వామ్యంలో ఉన్న సమస్యలకి ఒకేసారి ఎన్నికలు జరగటం లేదా వన్ నేషన్ వన్ ఎలక్షన్ పరిష్కారమా? ఎన్నికల్లో డబ్బు ప్రభావానికి కానీ, లేదా పార్టీలు ఆఫర్ చేస్తున్న తాయిలాలకు కానీ, ఎన్నికల రాజకీయాలకి ఒకసారి ఎన్నికలు పరిష్కారం అవుతుందా? ఒకసారి ఎన్నికలు చేయగలుగుతామా? అది కంటిన్యూ కాగలుగుతుంది? దాని మీద ఇవాళ బిగ్ డిబేట్లో చర్చ చెప్పడం. చర్చలో మనతో పాటు డాక్టర్ కొనగాల Mahesh గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మనతో ఉన్నారు. అలాగే మరి కాసేపట్లో డాక్టర్ ప్రకాష్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అలాగే లక్ష్మీనారాయణ గారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కూడా మనతో జాయిన్ అవుతారు. ముందుగా Mahesh గారు నమస్కారం. యా Mahesh గారు, సరే కాంగ్రెస్ మీరు వ్యతిరేకించారు, ఇవాళ ఖర్గే గారు కూడా దాని మీద మాట్లాడారు. ఎందుకో మోడీ గారు వచ్చిన దగ్గర నుంచి నాకు గుర్తుండి దాదాపు 17-18 2017-18 నుంచి వాళ్ళు వన్ నేషన్ వన్ ఎలక్షన్ నినాదంగా తీసుకున్నారు.
యా,
అయితే 23 దగ్గర నుంచి స్పీడప్ చేశారు. రామ్నాథ్ కోవింద్ గారితో కమిటీ వేశారు, 6 నెలల ఆయన నివేదిక ఇచ్చేశారు. ఇవాళ పార్లమెంటు క్యాబినెట్ కూడా దాన్ని అప్రూవ్ చేసింది.
ఆమోదించింది. యా.
బహుశా రేపు వింటర్ సెషన్లో పార్లమెంట్లో అది బిల్లు పెడతారని అంటూ ఉన్నారు. ఏంటంటే మీరు ప్రధానంగా దాన్ని వ్యతిరేకించడానికి మీకున్న అభ్యంతరాలు కాంగ్రెస్ పార్టీగా, ఎందుకంటే దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు ఎలాగో పార్లమెంటు అసెంబ్లీ అన్ని కలిసే జరిగినాయి. కాలక్రమంలో కొన్నిసార్లు రకరకాల కారణాలుగా ఆయా రాష్ట్రాలు ముందస్తుకి వెళ్ళిపోవటం, లేదా కొన్ని సందర్భాల్లో కేంద్రం ముందస్తుకి వెళ్ళటం, అది డిస్టర్బ్ అయింది ఆ సైకిల్. ఇప్పుడు తిరిగి ఆ సైకిల్ కావాలని మోడీ గారు నినాదం తీసుకున్నారు. దాని మీద వాళ్ళు గట్టిగా క్యాంపెయిన్ చేస్తున్నారు. ఏంటి కాంగ్రెస్కున్న అభ్యంతరాలు?
కటారి గారు, ఈ దేశం ఒక మౌలిక స్వరూప్యం కనుక చూస్తే, అంటే demographical structure of the nation కనుక ఒకసారి అబ్జర్వ్ చేస్తే, ఇది ఒక మినీ ఖండం లాంటి, భారతదేశం అనేది ఒక ఖండం లాంటి. అంటే ఇందులో భిన్న సంస్కృతులు, మతాలు, ప్రాంతాలు, భాషలు, ఆ వైభిన్యం అంటే భిన్నత్వంలో ఏకత్వం అంటాం కదా, అన్ని కలిపి కూడా ఒక దేశంగా మనం యూనియన్ ఆఫ్ స్టేట్స్ కానీ దేశంగా కొనసాగుతున్నాం.
అవును అవును అవును.
సో ఇట్లాంటి క్రమంలో వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ఎస్ మీరు అన్నట్టు 52, 57, తర్వాత 62 అన్ని ఒక 4 ఎలక్షన్స్ తర్వాత జరిగిన కొన్ని కేంద్రంలో ప్రభుత్వాలు అనుకున్న 5 సంవత్సరాల కంటే ముందుగానే ముగియడం, లేదా వివిధ రాష్ట్రాల్లో ఆయా ప్రభుత్వాలు అవిశ్వాస తీర్మానాలు అయితేనేమి, లేదా ముందస్తుగా డిజల్యూ చేసిపోయే కార్యక్రమాలు చేస్తేనేమి, ఇట్లాంటి క్రమంలో ఈ హెచ్చు తగ్గులు అంటే మళ్ళీ ఒక స్టేట్లో ఒక రోజు వచ్చేసినాయి.
ఓ 3-4 అలా జరిగినట్టుంది. అవును అవును. ఒకటి ముందుకి ఒకటి వచ్చేసింది.
నేషనల్ ఎలక్షన్స్ కూడా మోస్ట్లీ అట్లనే వచ్చినాయి.
అవును అవును.
అయితే ఇప్పుడు ఆ క్రమంలో దీన్ని ఒక్క దగ్గరికి తీసుకురావాలి అనే ఒక ప్రయత్నం ఏదైతే వాళ్ళు చేస్తున్నారో దాన్ని డెఫినెట్గా మేము ఎందుకు వ్యతిరేకిస్తున్నాం అంటే దీనిలో చాలా అంశాలు ముడిపడి ఉన్నాయి.
ఓకే.
ఈవెన్ వాళ్ళు వేసిన 2017లో వేసిన లా కమిషన్ అదే రిపోర్ట్ ఇచ్చింది.
అవును. అవసరం లేదనిపించింది.
రెండు ఇప్పుడు కోవింద్ గారు ఏంటంటే మీకు తెలుసు, కోవింద్ గారు అంటే is born BJP ఇది సరే, though he was respectable former president of India.
అవును
So వాళ్ళ వ్యూస్కి అనుగుణంగానే దాదాపు రిపోర్ట్ ఉంది, అదే ఈరోజు వాళ్ళు ఆమోదించారు. అయితే దీనికి కొన్ని కాన్స్టిట్యూషనల్గా ఉండే ఛాలెంజెస్ ఉన్నాయి, అంటే రాజ్యాంగబద్ధంగా కొన్ని సవాళ్ళు ఉన్నాయి. తర్వాత స్టేక్ హోల్డర్స్ ఏదైతే మన భారతదేశ నిర్మాణము, మన భారతదేశ రాజ్యాంగానికి ఒక ముఖ్య మెయిన్ యాంగిల్ ఏదైతే ఫెడరల్ స్పిరిట్ ఉందో, సమాఖ్య విధానంలో ఏదైతే భారతదేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సత్సంబంధాలు బాధ్యత union government అంటాం కాబట్టి యూనియన్ ఆఫ్ the state.
అవును. యూనియన్ గవర్నమెంట్ అంటాం అసలు, సెంట్రల్ గవర్నమెంట్ అనకూడదు. Union government, union of, మీరు ఇందాక మంచి మాట చెప్పారు, యూనియన్ ఆఫ్ స్టేట్స్ అని. Yes.
So అట్లాంటి క్రమంలో ఈ ఫెడరల్ స్ట్రక్చర్ మీద డైరెక్ట్ అటాక్ చేస్తుంది ఇప్పుడు బీజేపీ.
Okay okay
ఏదైతే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటుందో అప్పుడు మీ అభిప్రాయాలతో మాకేం పని, మాకు ఇక్కడ సంఖ్యాబలం ఉంటే మేము దీన్ని నెగ్గుకొని పోతాము అనే ఒక ఆలోచన విధానము, బుల్డోజ్ చేసే విధానం ఏదైతే బీజేపీ క్యారీ చేస్తుందో అది ఈ దేశంలో అమలు అవుతుంది, సాంప్రదాయంగా భావించబడుతుంది, రాజ్యాంగబద్ధంగా అమలు అవుతున్నటువంటి ఫెడరల్ స్ఫూర్తికి ఫస్ట్ దెబ్బ, గొడ్డలి పెట్టు లాంటిది ఇవి ఈ నిర్ణయం అనేది మా ఆబ్జెక్షన్ ఒకటి.
okay okay ఓకే.
రెండోది, రాజ్యాంగ విత్ ఇన్ the constitution కూడా article 83, article 84, article 172, article 174, article 356 అంటే ప్రెసిడెన్షియల్ రూల్తో పాటు మిగతా వివిధ సందర్భాల్లో ప్రభుత్వాల ఈ కొనసాగింపు లేదంటే డిజల్యూషన్, గవర్నమెంట్ విచ్ఛిన్నం అయిపోవడాలు, ఇవన్నిటికి సంబంధించిన ఆర్టికల్స్ అన్ని మళ్ళీ రీరైట్ చేయాల్సిన అవసరం ఉంది.
అవును, రద్దు చేసుకోండి. అవును.
ఇవేమి చేయకుండా దేశ ప్రజల్ని ఈ 100 రోజుల ప్రోగ్రెస్ కార్డు ఏమి లేక, ఇప్పుడు నేను I'm coming on to the political attack on BJP.
ఓకే okay
This is the ground work. ఏది కాన్స్టిట్యూషనల్ గా ఇన్ని ఆల్మోస్ట్ 1 2 3 4 5 6 sections article
ఇవాళ వాళ్ళు ఇచ్చిన నివేదికలోనే 18 సవరణలు చేయాలన్నారు, వాళ్ళకి మెజారిటీ లేదు అక్కడ.
లేదు. ఇది అదొకటి. తర్వాత మనం ఫెడరల్ స్ట్రక్చర్ ఏదైతే అనుకుంటున్నామో దాన్ని మనము వీటో చేస్తూ పోతున్నాము.
అవును అవును
ఈ రెండింటితో పాటుగా స్టేక్ హోల్డర్స్ తో మీరు ఏమైనా చర్చలు జరిపినారా బిఫోర్ బీయింగ్ ఒక పెద్ద ప్రభుత్వం అంటే, though it is union of states, మీరు పెద్ద కేంద్రంలో అధికారంలో ఉన్నారు, మీరు పెద్దన్న లాంటి వాళ్ళు, మీరు స్టేక్ హోల్డర్స్ తోనే ఏమైనా చర్చలు జరిపినా వివిధ పార్టీలు?
అవును. అంటే పబ్లిక్ నుంచి అడిగారు, పార్టీలు 32 అనుకూలం అన్నారు, 15 వ్యతిరేకం అన్నారు.
మిగతా మేజర్ పార్టీ ఇప్పుడు మా పార్టీ నుంచి అడిగితే 4 పేజీల లేఖ రాశారు మల్లికార్జున ఖర్గే గారు యాజ్ అ ప్రెసిడెంట్ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులుగా, మేము దీన్ని ఈ కారణాల రీత్యా చేస్తున్నాం, దీన్ని వద్దని చెప్తున్నామని.
ఓకే. అవును. ఓకే ఓకే ఓకే.
వారు దాంట్లో చాలా స్పష్టంగా మీరు ఎలక్షన్ ఫండ్ ఏదైతే ఉందో దాని ఎక్స్పెన్సెస్ కానీ మిస్మేనేజ్మెంట్ కానీ తగ్గించే అవకాశం ఉందని వీళ్ళు దాన్ని చెప్పుకొచ్చారు.
అవును అవును అవును
అది కూడా రాంగ్ అని ప్రూవ్ అయింది. ఎందుకంటే ట్రాన్స్పరెన్సీ లేదు. మొన్నటిదాకా మన ఎలక్ట్రల్ బాండ్స్ విషయంలో ఏమంటారు గుర్తు తెలియని వాళ్ళు ఇచ్చిన విరాళాలే చాలా ఎక్కువ ఉన్నాయి.
అవును అవును అవును. అవును
ఆల్మోస్ట్ 80% ఆఫ్ బీజేపీ ఇది.
అవును
అంటే రూలింగ్లో ఎవరుంటే వాడికి అనుకూలంగా మారేటువంటి ప్రయత్నం ఒకటి.
అవును
తర్వాత ప్రాంతీయ పార్టీలు ఇప్పుడు being a national party in a way మాకు కూడా అది పొలిటికల్గా బెనిఫిట్ ఏమో, కానీ మేము మా స్వార్థమే చూసుకుంటలేమంటున్నా.
అవును.
Naturally one nation one election వస్తే నేషనల్ డిబేట్స్ మీద ఎలక్షన్ నడుస్తుంది, కొట్టేసుకోవచ్చు.
ఆ ముద్రతో కొట్టేసుకుని వెళ్ళాలి, వాళ్ళైనా మీరైనా.
వాళ్ళు అది ట్రై చేస్తున్నారు, మేము అది ట్రై చేయట్లేదు.
మీరు అది కాదు. ఓకే ఓకే ఓకే
ఎందుకంటే మనం ఎప్పుడు యూనియన్ ఆఫ్ స్టేట్ అనేది మనం ఎగ్జాక్ట్గా ఎప్పుడు మనం దాన్ని అమలు పరిచిన వాళ్ళం అవుతాం అంటే ఆయా రాష్ట్రాల్లో ఉన్న సమస్యలు వాటిలో ఉన్న రాజకీయాలు కూడా మనం కాన్ఫిడెన్స్లో తీసుకొని ఎలక్షన్ పోగలిగితే that reflects the truth.
okay.
అంటే ఒరిజినల్ వాళ్ళ ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన ఉంటుంది చూసారా, దాన్ని రిఫ్లెక్ట్ చేసింది అవుతుంది.
అవును అవును.
ఇప్పుడు నువ్వు వన్ నేషన్ వన్ నేషన్ అంటే రేపు పొద్దున దీన్ని హిందూ రాష్ట్రంగా మార్చే ఒక ప్రక్రియ అన్నారు అనుకోండి, దేశంలో ఉన్న ఒక వర్గాన్ని మొత్తం మొబిలైజ్ చేసుకునే ఒక ఆలోచన కూడా అయి ఉండొచ్చు.
ఓకే
So there are political challenges, constitutional amendments అవసరం ఉన్నాయి, ఫెడరల్ స్ట్రక్చర్ లాంటి దానికి విఘాతం కలుగుతుంది, తో పాటు వీళ్ళ స్వార్థ రాజకీయాల కోసం దేశాన్ని విచ్ఛిన్నం చేసే కుట్ర కూడా జరుగుతుందని నేను అంటున్నా. మిగతా స్టేట్స్ ఇప్పుడు తెలంగాణ ఉంది, మేము వచ్చి 9 నెలలు అయింది.
ఓకే.
రేపు పొద్దున మా టెన్యూర్కి ముందే క్లోజ్ చేస్తా అంటే తెలంగాణ ప్రజలకి, తెలంగాణ ప్రజలు ఇచ్చిన తీర్పుకి విఘాతం కలిగినట్టే కదా.
ఖచ్చితంగా అంతే కదా.
రేపు ఇప్పుడు ఆన్ గోయింగ్ ఎలక్షన్ ఉంది, హర్యానాలో ఆన్ గోయింగ్ ఎలక్షన్ నడుస్తుంది, వాడిని ఎప్పుడు క్లోజ్ చేస్తావు ఏంటి అంటే అది ఆన్ what basis?
ఇప్పుడు ఓకే. అవును.
సో ఇట్లాంటి చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. ఇట్లాంటి వాటి విషయంలో బీజేపీ ఏం స్టాండ్ తీసుకుంటుంది? ఆ ఊరికే ఇది సిఫారసు చేసి క్యాబినెట్ అప్రూవల్ చేసి దీన్ని చర్చకు పెట్టింది.
ఓకే ఓకే చెప్పండి.
ఇప్పుడు ఒక మాట మాట్లాడుకుందాం కటారి గారు, మీరు అవుట్ రైట్ అబ్సల్యూట్ మెజారిటీ ఉన్న రోజుల్లోనేమో దీని గురించి మీరు మాట్లాడలేదు, అంతే కదండి.
మాట్లాడాలి.
ఎంత ఇప్పుడు సౌత్ ఆఫ్రికానో స్వీడనో జర్మనో ఎక్కడో మేము రీసెర్చ్ చేసినాం అంటున్నాం.
మాట్లాడారు కానీ ముందుకు రాలే, అది చేయలే.
ఈ రీసెర్చ్ మనం విత్ ఇన్ ఏ వీక్ కూడా కంప్లీట్ చేసినాం. We are global village, world is a global village now.
అవును అవును అవును
So అట్లాంటిది మీరు ఇది డిలే చేసిండ్రు. మీకు అప్పుడు అబ్సల్యూట్ మెజారిటీ నుండి నిజంగా వన్ నేషన్ వన్ నేషన్ election అంటే దాన్ని ఎవరు ఆపడానికి కూడా లేదు, మాకు సంఖ్యాబలం లేదు, మిగతా ఎవరు కూడా మిమ్మల్ని వ్యతిరేకించే పరిస్థితి లేదు.
అవును అవును అవును.
ఈ రోజు హౌస్ లోకి వచ్చినాక ఇలా క్యాబినెట్ తీర్పు అయిపోగానే ఇది రైతు చట్టాల్లాగా ఇల్లరికంగానే పండుగ కాదు కదా.
అయిపోయినట్టుగా. అవును
మళ్ళీ నువ్వు ఆ రోజు దేశానికి క్షమాపణ చెప్పి వెనక్కి తీసుకున్న రోజు వచ్చింది.
అవును అవును.
ఎన్నడూ అది మేము బలహీనంగా ఉన్నప్పుడే.
ఓకే.
ఇప్పుడు మేము మరింత బలం పుంజుకొని ఆల్మోస్ట్ మీకు మాకు డిఫరెన్స్ ఎంత 40 అంతే కదండి.
అవును. కూటమికి ఓకే.
రెండోది కూటమికి ఎన్డీఏ వర్సెస్ మా ఇండియా కూటమి చూస్తే మీ ఎన్డీఏలో ఉన్న రెండు ఇప్పుడు 4 చైర్లకి 4 కోళ్ళు అంటే ఇవి ఉంటే సపోర్టింగ్ పిల్లర్స్ ఉంటే రెండు సపోర్టింగ్ పిల్లర్స్ ప్రాంతీయ పార్టీలే, ఫస్ట్ ఎఫెక్ట్ వాళ్ళకే అవుతుంది.
వాళ్ళకే పడుతుంది.
సో మీరు ఒక దిక్కు మీరు వాళ్ళని సంకనెక్కించుకొని తిరుగుతూ రెండో దిక్కు నలిపే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళకి అది అర్థం
మరి వాళ్ళెవరు వచ్చే చేసినట్లేదు వాళ్ళు, ఎందుకంటే క్యాబినెట్ అప్రూవల్ అంటే తెలుగుదేశం మంత్రులు దానిలో ఉన్నోళ్ళు ఉన్నారు, వాళ్ళు
అవునులేని సార్, వాళ్ళది కూడా స్ట్రాటజీ ఉంటుంది.
అయ్యేది కాదు పోయేది కాదు.
సభలోకి వచ్చినప్పుడు చూసుకున్న అప్పుడు ఓటింగ్ అప్పుడు మన స్టాండ్ ఏంటో డిక్లేర్ చేయొచ్చు. ఇప్పుడు మనం అంటే ఇప్పుడే ప్రభుత్వంతో మనకి ఎందుకు అనే వేచి చూసే ధోరణి కూడా అయి ఉండొచ్చు.
ఓకే, అవును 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 అవును.
కానీ నితీష్ కుమార్ అండ్ చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరూ సపోర్ట్ చేస్తారా?
వెరీ సీనియర్ మోస్ట్ సీజన్డ్ పొలిటీషియన్స్. అదే వాళ్ళు అవును అవును
వాళ్ళు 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 పక్క జరిగితే నీ గవర్నమెంటే, నువ్వు దేశంలో ఉన్న గవర్నమెంట్లను మార్చడం కాదు, నీ గవర్నమెంట్ ఉండే పరిస్థితి ఉండదు ఈ రెండు ప్రాంతీయ పార్టీలు లేకపోతే.
పరిస్థితి. Okay okay, right sir.
వాళ్ళ మీదనే కదా డిపెండ్ అయ్యి నడుపుతున్నావు ప్రభుత్వాన్ని. సో ఎన్ని ఈక్వేషన్స్ ఉన్నాయన్నమాట. నేను అనేది ఇది దేశంలో ఉన్నటువంటి స్టేక్ హోల్డర్తో చర్చించకుండా ఈ జరగబోయే నష్టాన్ని పూడ్స్తాం ఎలాగనేది కన్విన్స్ చేయకుండా దేశ ప్రజలు కానీ ఇంకా మీలో నేను అంటుంది మా స్టాండ్ క్లియర్, మేము ఇది ఆపోజ్ చేస్తున్నాం.
Okay okay, అవును.
As a Congress man, Congress representative, I'm making it clear, one nation one election, దేశమంతా జమిలీ ఎన్నికలను మేము ఇండియన్ అలయన్స్ మొత్తం కూడా మేము దీన్ని ఓన్ చేయట్లేదు, దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం.
Not only Congress, Indian alliance పార్టీలన్నీ, ఇండియా అలయన్స్ పార్టీస్ అన్ని కూడా అపోజ్ చేస్తాయి. Okay okay, right,
కానీ నీ ఎన్డీఏ కూటమిలో ఉండే అలయన్సెస్ కూడా ఇవన్నీ డౌట్స్ ఉన్నాయి.
okay,
so వాళ్ళను మెప్పించి సభలోకి తీసుకొచ్చినాక అప్పుడు ఇంకా కథ ఇంకా రంజుగా ఉంటుంది చూడండి.
right right. Debate.